దీపం లక్ష్మీదేవి అంశ. దీపం వెలిగించగానే దీపలక్ష్మి నమో నమః అని స్మరిస్తూ నమస్కరించాలి. ఆగమశాస్త్ర ప్రకారం దీపాలు ఎన్ని రకాలో తెలుసా? రంగురంగుల పొడులతోటి ముగ్గులు పెట్టి ఆ ముగ్గు మీద పెట్టే దీపాన్ని చిత్రదీపం అంటారు. 2 మాలాదీపం. అంతస్తులుగా ఉండే దీపపు పళ్ళాలలో వెలిగించే దీపాలను మాలాదీపం అంటారు. ఆకాశ దీపం దేవాలయాల్లోని ధ్వజస్తంభానికి ఎత్తుగా లేక గృహంలో మిద్దె మీద ఎత్తుగా పెట్టే దీపాలను ఆకాశ దీపాలు అంటారు. దీపాలను ఇలా వెలిగించి పెడితే లక్ష్మీదేవి కరుణిస్తుంది, భయాలు తొలగిపోతాయి. జలదీపం నదులలో దీపాలను వెలిగించి వదలడం జలదీపం అంటారు. పడవ దీపం అంటే నదీ తీరాలలో అరటి దొప్పలలో వెలిగించి నీటిలో వదులుతారు. పడవలా వెళ్ళే ఈ దీపమే నౌకా దీపం లేదా పడవ దీపం అంటారు. సర్వదీపం అంటే విష్ణువు ఆలయంలోనూ గృహంలోనూ వరుసగా వెలిగించే దీపాలను సర్వదీపం అంటారు. మోక్షదీపం విష్ణాలయాలలో పితృదేవతలు సద్గతులు పొందాలని ఆలయ గోపురం మీద వెలిగించే దీపాలను మోక్షదీపం అంటారు. సర్వాలయ దీపం కార్తీక పౌర్ణమి రోజున సాయంకాలంలో విష్ణాలయాలు శివాలయాల ముందు వెలిగించే దీపాలను సర్వాలయ దీపం అంటారు. చొక్కపనే దీపం. చొక్కపనే దీపం అంటే కార్తీక మాసంలో పౌర్ణమి రోజు శివాలయాలకి ముందున తాటాకులతోటి పెద్ద గూడగా అల్లుతారు. దానికి పూజ చేసి దీపారాధన చేసి కర్పూర జ్యోతిని దానిలో వెలిగిస్తారు. అఖండ దీపం కొండ శిఖరాన పెద్ద దీపంగా వెలిగించేది అఖండ దీపం. తిరువన్నామలై, తిరుక్కళుకుండం, పళని, తిరుప్పరకుండం ఆలయాలలో అఖండ దీపాన్ని దర్శిస్తాము. లక్ష దీపం 1,00,000 దీపాలతోటి ఆలయమంతటా అలంకరించటం లక్ష దీపం అంటారు. మైలాపూర్, తిరువన్నామలై, తిరుక్కళుకుండం ఈ ఆలయాలలో 12 సంవత్సరాలకి ఒకసారి 1,00,000 దీపాలను అలంకరిస్తారు. పిండితో చేసిన దీపాలు లక్ష్మీదేవి అమ్మవారి ఆలయాలలో మొక్కుకున్న ప్రకారం పిండితోటి దీపాలు వెలిగించేవి పిండి దీపాలు. కార్తీక మాసంలో ప్రతి గృహంలోనూ పిండి దీపాలు వెలిగించి పూజిస్తారు. కంచిలో కార్తీక మాసంలోని ఆదివారాలలో పిండి దీపం శిరస్సును ధరించి ఆలయాలకు ప్రదక్షిణలు చేసే ఆచారం ఉంది. వృక్ష దీపం ఒక వృక్షం వలె ఉండే అంతస్తులు గల కొమ్మల వలె ఉండే ఆలయ స్తంభాలలో దీపాలను వెలిగిస్తారు. సాధారణంగా కేరళలోని విష్ణాలయాలలో ఈ వృక్ష దీపాలు అధికంగా ఉంటాయి. చిదంబరం, తిరువన్నామలై ఆలయాలలో కూడా వృక్ష దీపాలను చూడవచ్చు.
ఇక శనివారం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలను వెలిగిస్తారు. అలాగే రాహుకాల పూజలలో గౌరీదేవికి నిమ్మ దీపాలను మహిళలు వెలిగించి పూజ చేస్తారు. ఇక కూష్మాండ దీపం, రావి చెట్టు ఆకుపైన దీపం, తమలపాకు ఆకుపైన దీపం, ఉప్పు దీపాలను కూడా వెలిగిస్తారు. ఇలా దీపాలు వెలిగించటం వలన జగన్మాత అయిన శ్రీ లక్ష్మీదేవి కరుణించి అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తుంది.